Hello everyone, welcome to our channel Vishnu and Rudra daily routine vlogs. నేను మీ రజిత. నేను ఈరోజు రాగి జావా చేశాను. ఎలా వచ్చిందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండాకాలంలో చల్లటి రాగి జావా ట్రై చేద్దామా ఈ విధంగా?
ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆఫ్ రాగి పిండిని వేసుకోవాలి. ఈ విధంగా రాగి పిండిని వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆ బౌల్లో 2 గ్లాసుల వాటర్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక బాగా మరిగించుకోవాలి. వాటర్ మొత్తం బాగా మరిగినాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కలుపుతూ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటుతుంది. ఒక 5 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత ఈ విధంగా ఒక పొంగు వచ్చినాక మనం స్టవ్ని ఆపేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకొని పెరుగుని బాగా చూపిస్తున్న విధంగా చిలక్కొట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న రాగి జావాని ఈ పెరుగులో కలుపుకోవాలి. ఆ తర్వాత గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన రాగి జావా రెడీ. ఈ రాగి జావాని పచ్చిమిర్చి మరియు ఉల్లిపాయ ముక్కలతో తాగుతూ తింటుంటే దాని టేస్ట్ వేరే లెవెల్ అబ్బా. Thank you for watching this video. Please like and subscribe. Bye.